Welcome to S S V T V five news channel. కంటోన్మెంట్లో BRS విస్తృత స్థాయి సమావేశం. పాల్గొన్న మాజీ మంత్రులు తలసాని, మల్లారెడ్డి. సాయన్న లాస్య నందితను తలుచుకొని కన్నీటి పర్యంతమైన నివేదిత. సికింద్రాబాద్ మలుపు ఏప్రిల్ పదహారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు విస్తృత స్థాయి సమావేశం మల్లారెడ్డి గార్డెన్లో cantonment incharge Ravula Sridhar Reddy, M L A Rajasekhar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సమావేశంలో మాజీ మంత్రులు, కంటోన్మెంట్ ఎన్నికల B R S incharge Ravula Sridhar Reddy, B R S M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్నతో పాటు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు అనితా ప్రభాకర్, నళిని కిరణ్, పాండు యాదవ్, లోక్నాథ్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపహరి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఆకుల హరి, నరసింహ యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, పలు వార్డుల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, మహిళా నేతలు, ఉద్యమకారులు, సాయన్న అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
గౌరవ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మల్కాజిగిరి రాజశేఖర రెడ్డి గారు, కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చేసినటువంటి మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన అభ్యర్థిని నివేదిత గారు, అదేవిధంగా కంటోన్మెంట్ మరి మాజీ వైస్ చైర్మన్ అయినటువంటి మిత్రులు మహేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మార్కెటింగ్ చైర్మన్ శ్రీనివాస్ గారు, గౌరవ మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాయి గారికి, మాజీ బోర్డు మెంబర్లు. మీటింగ్ అయిపోయిన తర్వాత లంచ్ అయిపోతుంది. లంచ్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, శ్రీధర్ రెడ్డి గారు, నివేదిత, మన మహేష్, మా మాజీ బోర్డు మెంబర్లు, వార్డు ప్రెసిడెంట్, మీరు అందరూ కూర్చొని పంతొమ్మిదో తారీఖున నామినేషన్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఆ తర్వాత ఇరవై నుంచి అంటే పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అనుకుంటా, శుక్రవారం. రెండోది పాదయాత్ర లాస్ట్ టైం చెప్పినట్టు మనం ఆ పాదయాత్రను కూడా డిజైన్ చేసుకొని మొదలు ఉదయం పూట రెండు గంటలే, సాయంత్రం నాలుగు గంటలు చేసుకుంటే ఎండలు కూడా బాగున్నాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. కాబట్టి మరి నిరంతరంగా ఎలక్షన్ వరకు ఆ పాదయాత్ర కంప్లీట్గా జరుగుతుంటుంది. తర్వాత కేసీఆర్ గారి మీటింగ్ ఉంటుంది, కేటీఆర్ గారి మీటింగ్ ఉంటుంది, హరీష్ రావు గారి మీటింగ్ ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలను కూడా రూపకల్పన చేస్తాం. దయచేసి పాదయాత్ర కూడా మీరు నాయకులు, కార్యకర్తలకు, మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, నివేదిత మన క్యాండిడేట్ కాదు, మనమందరము నివేదితలాగా పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. మనం అందరం కూడా మనమే నివేదిత అనుకొని పనిచేయాలి, మనమే సాయాన్ని అనుకొని పనిచేయాలి. ఎందుకంటే ఆ తండ్రిని కోల్పోయినటువంటి బాధ మన కుటుంబాలకు తెలుసు. ఆ తర్వాత చెల్లె ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయన ప్లేస్లో మా చెల్లె వచ్చింది, కొంత శాంతంగా ఉందామనుకునే సందర్భంలో ఆ చెల్లె కూడా కోల్పోయినాం. కాబట్టి ఇక ఈ బిడ్డని మీ చేతనే పెడతాం, ఇక మీరే కాపాడుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, భోజనం అయిన తర్వాత మాత్రం ముఖ్య నాయకులు మీరు కూర్చొని కార్యక్రమాన్ని రూపకల్పన చేసి దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన మల్లన్న మాట్లాడిన తర్వాత ఎవరు మాట్లాడినా సప్పసప్పగా ఉంటుంది అన్న మల్లన్న. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. మిత్రులారా, అందరికీ నమస్కారాలు. ఈరోజు కంటోన్మెంట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మన చీఫ్ గెస్ట్ అయిన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, అలాగే మరి మన కంటోన్మెంట్ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నివేదిత గారికి, అలాగే మన టైగర్ మల్లన్న గారికి, అలాగే మరి రాజశేఖర రెడ్డి గారికి, రావుల శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే జక్కుల మహేశ్వర రెడ్డి గారికి, ఎక్స్ బోర్డ్ మెంబర్స్ అందరు కూడా, అలాగే ఎక్స్ చైర్మన్లు, ఎక్స్ వైస్ చైర్మన్లు, ex directors, Secunderabad cantonment ward presidents, ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
యాభై ఆరేళ్ళు పరిపాలించింది దేశాన్ని. కానీ ఏ పెట్టేవారు. మన కేసీఆర్ గారు పదేళ్ళు పరిపాలించి దేశంలో ఒక చరిత్ర సృష్టించిండు. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా తీసుకుపోయిండు. తాగునీరు కానీ, సాగునీరు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, దివ్యాంగుల పింఛన్ కానీ, ధాన్యం పంటలు కానీ ఎక్కడ కూడా కరువు లేకుండా చేసిండు. నలభై ఆరు వేల చెరువులు మంచి మే నెలల కలకలలాడుతుండే. ఈసారి కాంగ్రెస్ వచ్చింది, మొత్తం కరువే కరువు, కరువే కరువు, పంటలన్నీ ఎండిపోతున్నాయి, చెర్లన్నీ పర్రెలు వాసినాయి, ఎక్కడ కూడా నీళ్లు లేవు, ఆల్రెడీ ట్యాంకర్లు సురువైపోయినాయి. ఇంకా మాయ మాటలు చెప్తూనే ఉన్నారు. అక్కలు మీకు దండం చేస్తే నమ్మకూరి కాంగ్రెస్, బీజేపీ నమ్మకూరి. మన కేసీఆర్ ముద్దు, మన కేసీఆర్ ముద్దు. మంచిగా బ్రహ్మాండంగా ప్రేమతోటి పదేళ్ళు మన పిల్లల గురుకుల పాఠశాలలు అన్ని రకాల చేసిండట. మనకు కేసీఆర్ చేసినట్టు ఎవ్వరు చేయలేదు, చెయ్యరు కూడా. మన వీళ్ళ నమ్మకమే లేదు, మన మీద నమ్మి మోసపోయినాము. దయచేసి పదమూడు తారీఖు వీళ్ళిద్దరిని రాగి లక్ష్మారెడ్డిని నందితను భారీ మెజార్టీతోటి, ఎందుకంటే సాయన్న రూపంలో మనకు వస్తుంది నందిత. సాయన్న బిడ్డ మన బిడ్డ మనం అనుకోని మనం భారీ మెజార్టీతోటి కంటోన్మెంట్ల మనం అందరం కూడా భారీ మెజార్టీతోటి కారు గుర్తుకు ఓటేసి మీ అందరూ కూడా గెలిపించాలని కోరుతున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.